హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పూజకు పువ్వులు అయితే తీసుకొచ్చానండి. పూజ కూడా పూర్తయిందండి. అందరూ నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. భగవంత అందరు బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఇక తులసమ్మ దగ్గర కూడా పూజ చేసి దీపారాధన చేశానండి. ఇప్పుడైతే పిల్లలకైతే వంట చేస్తున్నానండి. బియ్యం అయితే పెట్టేసిన. ఇక పిల్లలకైతే ఈరోజు ఎగ్గు ఉల్లిగడ్డ వేద్దామని ఇక ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఇంకా పొయ్యి మీద బియ్యం అయితే పెట్టేసిన కుక్కర్లో. పిల్లలిద్దరికి మాత్రమే వంట చేస్తున్నానండి. మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక పనులన్నీ అయినాక మళ్ళీ వంట చేస్తానండి. అన్నం అయితే అయిందండి, పక్కన పెట్టేసిన. ఉల్లిగడ్డలు కూడా కట్ చేసేసిన అండి. ఇప్పుడైతే కర్రీ అయితే వండుతున్నాను. ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ కదండి. ఇంకా ఆయిల్ అయితే 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. పిల్లలకి స్నానానికి కట్టెల పొయ్యి మీద వేడి నీళ్ళు అయితే పెట్టేసిన అండి.
2 స్పూన్లు వేసిన. నేనైతే పోపు
పోపు దినుసులు అయితే వేయట్లేదండి. ముందుగా అయితే ఆయిల్ వేడైంది. ఆనియన్స్ ముక్కలు అయితే వేసేస్తున్నా, ఉల్లిగడ్డ ముక్కలు. ఇంకా కొంచెం పసుపు అయితే వేస్తానండి. ఇంకా ఎగ్ ఉల్లిగడ్డ కదండి, నేనైతే పోపు దినుసులు అయితే వేయను. పసుపు అయితే కర్రీలలో నేను ఎక్కువనే వేస్తాను అండి.
నేను పసుపు కొంచెం ఎక్కువ వాడతాను. పసుపు ఉల్లిగడ్డ అయితే మంచిగా నూనెలో గోలాలండి.
ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే నూనెలో మంచి గోలాలండి. మంచి గోలినాక ఉప్పు కారం వేస్తాను.
సింపుల్గా ఉల్లిగడ్డ కర్రీ.
ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేస్తున్నాను.
కరివేపాకు అయితే వేస్తాను.
కొంచెం కల్లుప్పు అయితే వేస్తున్నానండి. తొందరగా ఉల్లిగడ్డ మంచి గోలుతుంది. అయితే కొద్దిసేపు మూత అయితే పెడుతున్నానండి. ఇంకా గ్యాస్ అయితే చిన్నగా చేసిన, చిన్న మంట మీద మంచి గోలుతుందండి. ఇంకా పెద్ద పెడితే మాడిపోతుంది. ఇంకా పక్కన పొయ్యి మీద అయితే చాయ్ పెట్టుకున్నానండి. ఇప్పుడైతే చాయ్ అయితే పోసుకుంటున్నా. చాయ్ అయితే అయిందండి. పిల్లలు అయితే రెడీ అవుతున్నారండి. చాయ్ అయితే తాగుతున్నానండి. ఉల్లిగడ్డ అయితే ఇంకా గోలలేదండి, మంచి గోలాలి. మంచి గోలితేనే ఎగ్ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒకసారి అయితే మధ్యలో అయితే కలుపుతున్నానండి, ఎందుకంటే అడగంటకుండా మంచిగా అవుతుందని. ఉల్లిగడ్డ అయితే గోలిందండి. ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నాను. ఉల్లిగడ్డ ఎగ్ కర్రీలో అయితే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, టేస్ట్ మంచి అనిపిస్తుంది. ముందైతే సాల్ట్ వేసిన కదండి, అందుకే ఇప్పుడు సాల్ట్ అయితే వేయట్లేదండి. ఇంకా ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ కదండి, సాల్ట్ కొంచెమే పడుతుంది, మళ్ళీ ఎక్కువైపోతే బాగుండదు, అందుకే వేయట్లేదు. నేను ఇప్పుడు ముందు వేసింది అయితే సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెము ధనియా పౌడర్ అయితే వేస్తున్నానండి.
కారము ధనియా పౌడర్ వేసిన కదండి, కొంచెం ఉల్లిగడ్డ గోలినాక గుడ్లు అయితే వేస్తాను. ఉల్లిగడ్డ అయితే మంచిగా గోలిందండి. ఎగ్స్ అయితే నేను కొట్టి పోస్తాను మమ్మీ అని అన్నాడు, సరే వేయమని చెప్పిన.
డస్ట్బిన్ లేవు అవి, డస్ట్బిన్ లేవు. ఇప్పుడైతే కలపనండి, మూత పెట్టేస్తా. కొద్దిసేపు ఉంచి నేను తర్వాత కలుపుతాను. ఉల్లిగడ్డ అయితే మర్రేస్తున్నాండి. ఉల్లిగడ్డ అయితే మర్రేసిన మూత పెట్టేస్తా. కూర అయితే అయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను, పక్కన పెట్టేస్తాను. అన్నం కూర రెండు అయిపోయినాయి. అన్నం కూర రెండు అయిపోయినాయి. పిల్లలకి టిఫిన్ అయితే ఏం చేయట్లేదండి. నేను నైట్ చపాతీలు చేస్తే చపాతీ అయితే వేడి చేసేస్తాను. చపాతీలు అయితే మంచిగా వేడి చేసి పెట్టేస్తా, పిల్లలు అయితే తినేస్తారు. కొంచెం మెత్తగా మంచిగా అవుతాయి. మెత్తగా అయిపోయింది, అయిపోయింది. ఇవి ఒక రెండు తినేస్తారు. పిల్లలకైతే బాక్స్ అయితే కడుతున్నానండి. అయితే పెట్టేసినాను. రెండు కల్లా ఎగ్స్ కర్రీ చేసేసిన.
హాయ్ చెప్పు, హాయ్ చెప్తాను. ఇంకా మా అమ్మాయికి అయితే చెప్పు.
అక్కడ చూడు నన్ను, గుడ్ మార్నింగ్ అని.
చూసినావా? అట్లా ఎత్తున్నా.
జుట్లు వేసుకున్నావా? లవ్ you జుట్టా, సూపర్.
సో మరి ఒక దగ్గర.
సస ఒక డబ్బా నువ్వు పట్టుకో.
ఇగో. బాయ్ బాయ్, జాగ్రత్త.
పిల్లలు.
ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వెళ్ళొస్తానండి, బాయ్.
అప్పటి నుంచి ప్రయత్నం.